వేసవిలో దాహార్తి ఎక్కువగా ఉంటుంది. పైగా వేడి తట్టుకోలేక ఎక్కువగా కూల్ వాటర్ తాగాలనిపిస్తుంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచిన నీటి కంటే మట్టి కుండలో సహజంగా చల్లబరిచిన నీరు తాగడం మంచిదని, దీనివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందని వైద్యులు తెలిపారు. కుండలోని చిన్న చిన్న రంధ్రాల ద్వారా నీరు కొద్దిగా ఆవిరై లోపలున్న నీటి ఉష్ణోగ్రతలను తగ్గిస్తుంది. కాబట్టి మన శరీరానికి సహజమైన ఉష్ణోగ్రతలోనే నీరు అందుతుంది. గొంతు, జీర్ణ వ్యవస్థ పాడవదు. తరచూ టాన్సిల్స్ సమస్యలతో ఇబ్బంది ఉండదు. వేసవిలో డీహైడ్రేషన్ తగ్గుతుంది. ఈ నీటిలో ఆల్కలైన్ లక్షణాలు ఉండడం వల్ల అసిడిటీ తగ్గుతుంది. గుండెల్లో మంట, జీర్ణ సమస్యలు ఉన్నవారికి ఉపశమనం కలుగుతుంది. శరీరంలో pH ను బ్యాలెన్స్ చేస్తుంది. నీరు సహజంగానే చల్లబడుతుంది కాబట్టి కడుపులో ఆమ్ల స్థాయిని కూడా సమతుల్యం చేయడంతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యలు, పొట్టకు సంబంధించిన అన్ని సమస్యలు దూరమవుతాయి. మట్టి కుండలోని నీటిలో కాల్షియం, మాగ్నీషియం వంటి మినరల్స్ ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం మట్టి కుండలోని నీరు తాగితే శరీరంలోని పిత్తదోషం తగ్గుతుంది. శరీరంలో టాక్సిన్లను తగ్గించడంతో పాటు కిడ్నీలు, లివర్ వంటి అవయవాలకు ఒత్తిడి తగ్గుతుంది. మెటబాలిజం మెరుగవుతుంది. చర్మం మృదువుగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. మొటిమలు, చర్మ సమస్యలతో పాటు శరీరంలో వేడి కూడా తగ్గుతుంది.